హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెల కర్కాటక రాశి వారి ఫలితాలు. కర్కాటక రాశి వారు గుండెను రాయి చేసుకుని ఈ వీడియోని చూడండి. ఫిబ్రవరి నెలలో మీకు జరగబోయే సంఘటనలు అస్సలు ఊహించని ఉండరు. మీరు ఫిబ్రవరి నెలలో కొన్ని సంఘటనలు ఎదుర్కోబోతున్నారు. ఏమిటో, వాటి వల్ల మీకు జరిగే లాభాలు నష్టాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే కర్కాటక రాశి వారు సమస్యల నుండి బయటపడడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఫిబ్రవరి నెల వృషభ రాశిలో గురువు సంచారం చేస్తాడు. కుజుడు మిథున రాశిలో సంచారం చేస్తాడు. కేతువు కన్యా రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే మీనంలో శుక్రుడు కూడా సంచారం చేస్తున్నాడు. రాహు శుక్ర కలయికలు ఈ నెలలో ఉంటుంది. శని కుంభంలో ఉన్నాడు. చంద్రుడు కూడా కుంభంలోనే సంచారం చేస్తున్నాడు. శని చంద్రులు కుంభరాశిలో నెల ప్రారంభం నుండి సంచారం చేస్తారు. ఇక రవిగ్రహం ఈ నెల పన్నెండున కుంభంలోనికి ప్రవేశిస్తాడు. అలాగే బుధుడు కూడా ఈ నెల పదకొండున కుంభంలోనికి ప్రవేశించి ఆ తర్వాత నెల చివరిలో అనగా ఫిబ్రవరి ఇరవై ఏడున మీనంలోనికి వెళ్తాడు. ఈ నెల కుంభరాశిలో శని, చంద్ర, బుధ, రవి గ్రహాలు ఉండబోతున్నాయి. కుజుడు ఈ నెల ఇరవై నాలుగున వక్రత్యాగం చేస్తాడు. ఇప్పటి వరకు కుజుడు వక్రించే సంచారం చేశాడు. కానీ ఈ నెల ఇరవై నాలుగు నుండి సవ్య దిశలో మిథున రాశిలో సంచారం చేస్తాడు. గురువు మాత్రం వృషభంలో వక్ర సంచారం వృషభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది, ఏ పనులకు ఈ నెల కలిసి వస్తుంది, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్కాటక రాశి జ్యోతిష్య చక్రంలో నాలుగవ రాశి కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు. మకర రాశి కానుకగా వీరి మనస్తత్వం చాలా సుభిన్నంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనుకునేటువంటి తపనీయత వీరికి ఎక్కువగా ఉంటుంది. కర్కాటక రాశి వారు నిందలు పుకార్లు ఎక్కువగా ఎదుర్కొంటారు. అయినా ప్రజా పరిష్కారాలు బాగా ఉంటాయి. ఫలితాలను ముట్టుకున్న దీర్ఘకాలపు లాభాలను పొందుతూ ఉంటారు. దీనివలన ప్రయోజనాలు కూడా ఉంటుంది. విదేశాలకు పరిష్కరించుకోవడానికి శ్రేయస్సు కర్కాటక రాశి వారికి మధ్యస్థ ఫలితాలను కలగజేస్తుంది. ఈ నెల మీరు ప్రస్తుతం ఉండలేకపోతారు, చాలా కోల్పోతూ ఉంటారు. అందువలన సందేహమే లేదు, ఈ నెల మీకు ఆందోళన కలిగించే సంఘటనలు చాలా జరుగుతాయి. శుభవార్త అశుభవార్తలను వింటూ ఉంటారు. మీకు బాగా ఇష్టమైన వారికి లేదా బంధువులకు ఆరోగ్యం బాగోకపోవడం, ఆపరేషన్ వంటివి జరుగుతూ ఉంటాయి. వారి గురించి చెడు వార్తలు వినే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇతరులను పరామర్శించడానికి వెళ్తారు. వాహనాలు ప్రమాదం, వాహన జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు డబ్బును ఖర్చు చేస్తారు. అగ్ని నుండి కూడా వాహన ప్రమాదం, ఇతర వాహనం వచ్చి ఢీకొట్టడం కానీ మీ వాహనం ఢీకొట్టడం కానీ వాహనాన్ని ఇతరులు కొట్టడం జరగవచ్చు. మీ ఇంటిలో మీ పిల్లలను వాహనాలకు దూరంగా ఉంచండి. ఇప్పటి వరకైతే మీ పిల్లలు వాహనం నేర్చుకున్నట్లయితే వారికి జాగ్రత్త పెట్టండి. ఈ నెల మీకు రక్తం కళ్ళజూసే సంఘటనలు ఏదో ఒకటి జరుగుతాయి. ఈ సమయాన్ని అనుగుణంగా వృధా చేస్తారు. ఇట్టి పనులను వాయిదా వేస్తారు. ఈ విషయంలో కర్కాటక రాశికి చెందిన ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు మీ నెగిటివ్ థాట్స్ని తీసివేయండి. ఏదో ఒక ఆలోచించిన చోట ఉండటం వల్ల పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. మీ ఇంటి పనులలో మీరు ఎంతో నిమగ్నం అయితే అంత మంచిది. సమయాన్ని వృధా చేయటం వల్ల తిట్లు తింటూ ఉంటారు. ఉద్యోగం చేసేవారు ఏదో ఆలోచిస్తూ ఉద్యోగాన్ని చేస్తే ఈ నెల మీరు ఉద్యోగం చేసే చోట బాగా నష్టపడాల్సి ఉంటుంది. ఇతరుల ఇతరుల పవర్స్ లైఫ్లో గురించి ఎక్కువగా పట్టించుకోకండి. మీరు ఇతరుల గురించి ఆలోచించడం వల్ల మీ లైఫ్లో చిక్కుల్లో పడుతుంది. ఇతరులను ఎందుకంటే మీ వర్క్ చేసే చోట ఉన్న వ్యక్తులు కావచ్చు, బయట ఉన్న వ్యక్తులు కావచ్చు, అతిగా విలువను ఇవ్వకండి. మీరు వారికి అభిమానించినట్లుగా వారు మిమ్మల్ని అభిమానించలేకపోవచ్చు. వా వారిని వెంటనే వదిలివేయండి. అంటే వారిని కొంచెం దూరం పెట్టండి. కర్కాటక రాశి వారు అసలు గొడవలకే వెళ్ళకండి. మీ గ్రహస్థితి అనుకూలంగా లేదు. మీకు గాయాలు కూడా అయ్యే అవకాశం ఉంది. ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఎక్కువగా గుంపు ప్రదేశంలకు వెళ్ళకండి. పాలిటిక్స్ గొడవల్లో అధికంగా తలదూర్చకండి. ఆల్రెడీ పాలిటిక్స్ రంగంలో ఉన్నవారు కర్కాటక రాశి వారికి ఎలా సవాళ్ళు ఉంటాయి. ఇటువంటి సమస్యలు, రాజకీయ సమస్యలు పెరుగుతాయి. ఇంటా బయట మనశ్శాంతి కరువవుతుంది. ప్రజల నుండి విమర్శలు వింటూ ఉంటారు. ప్రతిపక్షం వారు మీ పైన భారీ కుట్రలు పన్నే అవకాశాలు కూడా ఉన్నాయి. వివాదాలు ఎదుర్కొంటూ ఉంటారు. కర్కాటక రాశికి చెందిన రాజకీయ నాయకులు, రాజకీయ రంగంలో ఉన్నవారు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి, మాట్లాడండి. ముందు వెనక చూసుకొని ఆలోచించి మాట్లాడండి. తెలియక విషయాలను మాట్లాడేసి సమస్యలను కోరి తెచ్చుకుంటూ ఉంటారు. ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. ఎట్లాంటి తప్పులు చేయకుండా మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల కర్కాటక రాశి వారు అనుకున్న పనులు వాయిదా పడేస్తే సమస్యలు పడతాయి, పడుతూ ఉంటారు. గృహ మార్పులు తప్పవు. ఈ నెల మీరు డబ్బును పొదుపు చేయాలి. ఆర్థిక పరంగా బాగానే ఉంటుంది, కానీ ఖర్చులు బాగా పెరుగుతుంటాయి.
వివాహాది శుభకార్యాలు వెళ్తూ ఉంటారు. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. మీకు మీ కుటుంబ సభ్యులతో ఎవరైనా సరే గొడవలు ఉంటే వారిని కలవకపోవడమే మంచిది. ఆస్తి గొడవలకు దూరంగా ఉండండి. మీరు మీ ప మీ సొంత ఆస్తి కోసం పోరాటం చేస్తున్నట్లయితే ప్రశాంతంగా ఉండి న్యాయంగా పోరాడండి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు ఈ నెల ఎక్కువగా లాభాలు ఉండవు. అలా అని కూడా తక్కువ లాభాలు ఉండవు. ఊహించని దానికన్నా చాలా తక్కువ లాభాలు అయితే వస్తాయి. ఇతర ప్రాంతాలకు వెళ్ళి వ్యాపార అభివృద్ధి కోసం ప్రయత్నాలు చేసేవారైతే మీరు పెట్టుబడులు మాత్రం ఈ నెల పెట్టకండి. పెట్టడం వల్ల నష్టం పోవడం జరుగుతుంది. ఈ నష్టాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. ముందుగానే చెప్తున్నాం, జాగ్రత్తగా ఉండండి. ఈ విద్యార్థి విద్యార్థులు మరియు గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేసేవారు బాగా కష్టపడాలి. మీరు మీ కెరియర్ గురించి బాగా ఆలోచించాల్సి ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న మీ కల నెరవేరుతుంది. కుటుంబ సమ సభ్యులు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ మీ ఆలోచనల వల్ల మనశ్శాంతిగా ఉండలేకపోతూ ఉంటారు. ఎందుకంటే మీరు ఈ నెల కుటుంబ సభ్యుల గురించి బాగా ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో వచ్చే మార్పుల గురించి బాగా చింతిస్తూ ఉంటారు. ఖర్చులు పెరిగిపోతూ ఉన్నప్పటికీ ఈ కుటుంబంలో ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. ఈ నెల మీరు మనసు స్థిమితంగా ఉంచుకోవాలి. కఠినమైన నిర్ణయాలను తీసుకోవాలి. కెరియర్ పైన బాగా దృష్టి పెట్టాలి. కొన్ని సినీ రాజకీయ గొడవలు జరుగుతూ ఉంటాయి. కానీ మీరు వాటికి దూరంగా ఉండాలి. మీరు చేసే చిన్న తప్పే వల్ల మీ కుటుంబ సభ్యులు అంతా కూడా బాధపడుతూ ఉంటారు. విద్యార్థులు, గృహస్థితులు ఉద్యోగం అస్సలు పని చేసినా చేయకండి. విద్యార్థులు ఉపాధ్యాయులు చెప్పిన వరకు పూర్తి చెయ్యండి. ఇలా చేస్తే మాత్రం సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరికి మీరు ఎదుర్కొనే సమాధానం చెప్పకండి. మీ రాశిలో కుజుడు పన్నెండవ ఇంటిలో ఉండటం వల్ల విదేశీ వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. విదేశాలలో ప్రయత్నాలు చేసేవారు చదువు పరంగా అక్కడికి వెళ్ళాల్సిన ప్రయత్నం చేసే ఫలితం వస్తుంది. సీట్ లభిస్తుంది. కుజుడి సంచారం వల్ల మీరు మీ కుటుంబ కలను సహకారం చేసుకోగలుగుతారు. కానీ మీ ప్రాజెక్ట్కి కలిసి ఉండండి. మీ పైన మీకు నమ్మకం ఉండాలి. కుజుడు కారణంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. కుజుడు తొమ్మిది ఖర్చులు కూడా పెరుగుతాయి. శుక్రుడు తొమ్మిదవ ఇంటిలో రాహువుతో కలిసి ఉండటం వల్ల పరిస్థితులు కొంచెం అనుకూలంగా మారుతాయి. కర్కాటక రాశికి చెందిన వారు ఈ నెల ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ చూసుకోవాలి. గుండెపోటు, బీపీ వంటివి అనారోగ్య సమస్యలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ నెల మీరు శుభ వార్తలను పంచుకోవడానికి చేసే పనులలో ఆటంకాలు తొలగకుండా ఉండేందుకు మీరు లక్ష్మీదేవిని పూజించండి. మానవ జీవితంలో విశ్వాసం పొందేందుకు ధైర్యలక్ష్మిని పూజిస్తూ ఉంటే మీకు ఈ నెల ధైర్యంగా ఉంటుంది. మనశ్శాంతిగా ఉండడానికి ధైర్యలక్ష్మిని పూజించండి. మీరు ఇంటిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని ధైర్యలక్ష్మిగా భావించి పూజించండి. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఓం క్లీం శ్లీం క్లీం ధైర్యలక్ష్మీ నమః అని జపించండి. లేదా పూజంతా పూర్తయిన తర్వాత, మీ పనులన్నీ పూర్తయిన తర్వాత కూడా ఆ తర్వాత ఈ మంత్రం మీ దగ్గర కూర్చొని ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు లేదా నలభై ఒక్కసార్లు జపించండి. ఉదయం సాయంత్రం నిష్టగా ఈ మంత్రాన్ని జపిస్తే మీకంతా మంచి జరుగుతుంది. మరి కర్కాటక రాశికి చెందిన వారు ఈ నెల ఫిబ్రవరి ఈ నెలలో ఈ మంత్రాన్ని జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆనందంగా సంతోషంగా జీవించండి. ఇక ఈ మీకు అనుకూలమైన తేదీలు నాలుగు, ఏడు, పదకొండు, పదిహేను, ఇరవై మూడు, ఇరవై ఐదు. ప్రతికూలమైన తేదీలు రెండు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు. ఇవి కర్కాటక రాశి వారి ఫలితాలు, ఫిబ్రవరి నెల రాశి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.